వెనకాల లేదు, ఎయిట్లే తీస్తున్నాడు దాంట్లో.
ఎలా ఉండండి. ఓకే. నెక్స్ట్ తిరిగేకండి. అక్కడ ఉండండి మీరు, మీకు చెప్తున్నా.
శ్రేణి గారు మీరు వెళ్ళండి ఒకసారి. అయిందా? భూషణ్ గారు ఉన్నారా? అదే సార్ ఒకసారి, సార్ ఒకసారి ఒకసారి
ఫోటోలండి, ఫోటో మనోడు తీస్తాడు. ఉండండి, అలా తిరిగేకండి, వేస్తున్నారు కదా.
మీరు ఇలాగ వెళ్ళిపోండి సార్.
మురళీ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు,
పూలే గారు సార్
రండి.
అయిందండి.
ఆ.
సార్ దండలు మొఖం కనపడాలి, ఒకసారి నొక్కండి ఎవరన్నా కొద్దిగా.
మీరు చెప్తేనా?
సాధిద్దాం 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 సాధిద్దాం. జ్యోతిరావు పూలే జోహార్ జోహార్. జ్యోతిరావు పూలే రాష్ట్రపతి జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే. సాధిద్దాం సాధిద్దాం జ్యోతిరావు పూలే ఆశయాలు సాధిద్దాం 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 సాధిద్దాం. రాష్ట్రపతి జ్యోతిరావు పూలే జోహార్ జోహార్.
సార్ ఒకసారి అలాగ ఉండండి ఫోటో తీసి.
ఈరోజు జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తూ, ఆయన జీవితంలో కుల వ్యవస్థని, కొన్ని అణగారిపోయిన కులాల్ని సమాజంలో ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో సుమారుగా 1873లో సత్య శోధక సమాజాన్ని స్థాపించి కుల వ్యవస్థ నుంచి కొన్ని కులాల్ని సమాజంలో ముందుకు తీసుకురావడం జరిగింది. వారికి సంబంధించిన సాధక బాధకాలన్నీ కూడా ఈ సమాజం ద్వారా ప్రపంచానికి తెలియపరిచేలాగా ఆయన ఆరాజ కార్యాచరణ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ రోజుల్లో ఉన్న అంటరానితనం మీద పోరాటం చేశాడు. అదేవిధంగా మహిళలకి విద్య ఉన్నట్లయితే ఈ సమాజం ముందుకెళ్తుందనే ఉద్దేశంతో మన స్వతంత్రం రాకముందే 100 సంవత్సరాలకు ముందే 1848లో వారి భార్య సావిత్రిబాయి పూలే గారితో కలిపి బాలికల ఉన్నత పాఠశాలను స్థాపించడం జరిగింది. అంటే గర్ల్స్ హై స్కూల్. ఆ రోజుల్లో స్త్రీలు బయటికి రాని పరిస్థితి ఉంటే ఈ భార్యాభర్తలు ఇద్దరు కలిసి బాలికలకి ఒక చదువు ఉండాలనే ఉద్దేశంతో బాలిక ఉన్నత పాఠశాలను స్థాపించి ఎంతో మందిని మహిళల్ని సమాజంలో ముందుకు తీసుకొచ్చి మహిళల్లో ఒక సామాజిక స్పృహను తీసుకురావడం జరిగింది. ఇలాగా మొట్టమొదటి సామాజికవేత్త ఎవరైనా ఉన్నారంటే మన దేశంలో ఆయన జ్యోతిరావు పూలే గారు. ఆయన్ని మహాత్మా పూలే అని కూడా మనం సంబోధించడం జరుగుతుంది. కాబట్టి మన సమాజంలో ఉన్న అందరూ కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్లాలని కోరుతూ మరొకసారి ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ నమస్కారం తెలియజేస్తాను.
జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఈరోజు వారు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. జ్యోతిబా పూలే ఒక దశాబ్ద కాలం ముందే సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు, సమాజంలో ఉన్నటువంటి హెచ్చుతగ్గులు, సమాజంలో ఉన్నటువంటి వెనకబడినటువంటి నిమ్న వర్గాల యొక్క ఆర్థిక పరిస్థితులు అయితే ఏమి, సామాజికంగా వారు వెనకబడి ఉన్న దాన్ని గమనించి ఏ వ్యక్తి అయినా జన్మతః కూడా స్వేచ్ఛతో స్వతంత్రంగా జీవించవలసిన మనిషి అని, వారికి కులమత వర్గాలతో సంబంధం లేదని, ఏదైతే మనం వెనకబడిన వర్గాలుగా సమాజంలో పరిగణించు వారి అభివృద్ధికి దోహదం పడకుండా ఉండిపోతున్నారో వాళ్ళందరికీ అభ్యున్నతికి కూడా కృషి చేసినటువంటి ఒక మహామనిషి జ్యోతిబా పూలే. ఆయన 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 యొక్క ఆశయాలు, మరి ఆయన యొక్క ఆశయాలను తీసుకునే అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు కూడా నా యొక్క ఆశయాలకి, నేను యొక్క చేసే సేవకి నేను జ్యోతిబా పూలే గారి ఆశయాలను మాత్రం ఆదర్శంగా తీసుకుని నేను ఇవాళ రాజ్యాంగాన్ని నిర్మించినప్పుడే, నేను నా జీవన విధానం గడుపుతున్నప్పుడు కూడా నా ఆశయాలను కూడా జ్యోతిబా పూలే గారి ఆశయాలు అని చెప్పినటువంటి అంతటి గనుడు జ్యోతిబా పూలే. వారు ఏదైతే మనకు ఇవాళ దేశాల్లో ఉన్నటువంటి అందరి ప్రజలకి కూడా ఆయన జ్యోతిబా పూలే ఆదర్శుడు. ఏదో ఒక వర్గానికో ఒక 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 కులానికో సంబంధించినటువంటి నాయకుడు కాదు. ఆయన మాత్రం కుల మత వర్గ భేదాలు లేకుండా ఎవరైతే సమాజంలో ఆర్థికంగాను సామాజికంగాను వెనకబడిపోయి మనకి వెనకబడి ఉన్నారో వారందరూ పైకి రావాలని నిష్పక్షపాతంగా కృషి చేసినటువంటి మహానుభావుడు. ఆయన భార్య సావిత్రిబాయి పూలే గారు కూడా ఆయనకు సహకరిస్తూ దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి వెనకబడిన నిమ్న జాతుల్ని బయట తీసిన కృషి చేశారు. వారికి ఈ సందర్భంగా ఘనంగా మేము నివాళులు అర్పించుకుంటున్నాం.